హాయ్.
ఫ్రెండ్స్, ఈ కుక్క పిల్లలు అయితే రోజు కారు కిందే ఉంటున్నాయండి. మార్నింగ్ మా ఆయన ఆఫీస్కి వెళ్ళేసరికి అరగంట సేపు వీటితో మాకు పని అయిపోతుంది అనమాట. ఎంత పిలిచినా బయటకు రావు. రోజు అరగంట సేపు వాటితో కుస్తీ పడితే కానీ బయటకు రావట్లేదు. ఏ రోజు ఏ బైక్ కింద పడిపోతాయని చాలా టెన్షన్గా ఉంది.
ఇప్పుడు సౌండ్ వస్తుంది చూడు.
వెళ్ళిపోతుంది అటు సైడ్ అది.
నాన్న నా పేరు దేనికి పెట్టావు? అది వెళ్ళిపోతుంది.
వైట్, రెండు వైట్.
నా రెండు ఏ పాస్ పోస్తుంది అక్కడ.
ఏది
క్యూట్ గర్ల్స్. నాన్న వాళ్ళ అమ్మ అనుకొని పాలు తాగేస్తుంది.
హాయ్ అండి, చూడండి మా ఇంటి దగ్గర ఎంత బుజ్జి puppies ఉన్నాయో. మొత్తం 4 పెట్టింది కుక్క.
మొత్తం ఫోర్ అంతే కానీ ఒక అల్లరి puppy ఫ్రెండ్స్. చూడండి
అల్లరి puppy అంట ఇది, బుజ్జి puppy.
చూడండి అల్లరి పైకి
ఇది చూడండి ఎంత బుజ్జిగా బజ్జుందో. దీనికోసం మా ఆయన ఒక ఇల్లు రెడీ చేశారు చూడండి, ఈ కుక్క పిల్లల కోసం, వాళ్ళ అమ్మ కోసం. టట్టడాయ్, అదిగోండి వాళ్ళ అమ్మ అక్కడ బజ్జుంది. ఇది చూడండి మంచిగా సెట్ చేశాడు. ఇంకా దానిపైన ఒక పరుపు ఏదో వేస్తాడంట, మంచిగా పడుకుంటాయి అన్నమాట. వీటికి ఇంకా బయట నుంచి ఏమి రాకుండా డిస్టర్బ్ చేయకుండా ఇవి ఉన్నాయి already. Hi puppies, hi, how are you? ఏమైనా తిన్నారా?
తింటున్నాను పాని.
దాని పిల్లలు అది తినేస్తుంది.
ఏ తినేట్లా, ముద్దు పెడుతుంది అంతే, అలానే పెడుతుంది. ఎంత బాగున్నాయో చూడు, అన్నీ కూడా వాళ్ళ అమ్మ కలరే వచ్చినాయి,
అన్ని వైటే అమ్మా,
అన్నీ వైటే, బాగున్నాయి.
ఆ మచ్చలు మాత్రం మచ్చలు ఉంది దానికి, దీనికి సిమిలర్గా ఉంది, అందుకే నాకు
కొన్ని బ్లాక్ బ్రౌన్ అలానే. ఈ రెండు కమలు కవలు.
వాళ్ళ అమ్మ మంచిగా ఫుడ్ తింటే వాటికి మంచిగా పాలు వస్తాయి, వాటికి మంచిగా పాలు దొరుకుతాయి అన్నమాట.
సన్నగా ఉంది.
ఇంకా
ఏ పట్టకు జయరా, నీది ఎక్కడ ఉందో చూడు. వస్తుంది నీకు కూడా, నీది వస్తుంది.
దా దా దా. సరే, మిగతా బిస్కెట్లు కూడా తెచ్చేసి
ఏ మిగతా బిస్కెట్ ఇవ్వరా. అయిపోయి అన్ని.
దా
అది కూడా దాంట్లో వేస్తాను వాటర్లో వేసాడంట. ఇదిగో నాన్న, నాన్న ఇదిగో ఇదిగో.
అది రావట్లేదు. మామి ఆ గొప్ప
వేసేయ్.
ఇవి లెగ్గు మరి లెగట్లే.
రావట్లేదు.
ఏ వస్తుంది వెళ్ళండి మీరిద్దరు. ఇవి లెగ్గిస్తే కదా వేయడానికి.
నా పప్పికి రెస్పెక్టే లేదు. లేదు.
ఎలా క్రాసా?
ఈ కుక్కలు పాపం నవల్లేవని వాటర్ వేసి బిస్కెట్లు మెత్తగా చేస్తే అప్పుడు నాకుతాయి.
ఏ లెగ్గు సరే.
రే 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 రే.
ఏ పాస్ వెళ్ళిందిరా బాబు, అందుకే దూరంగా.
ఏ లెగ.